ముఖ్యతః మహేష్ గౌడ్ నామధేయస్య కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యాయే నమః, సర్వభూతైరప్రదాయే నమః, శుద్ధాయే నమః, విభూత్యే నమః, దుర్భ్యే నమః.
మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే సోళాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే శ్రీ పెద్దమ్మ తల్లి దేవతాభ్యో ధారయామి. నమస్కరోమి. జై బోలో పెద్దమ్మ. ఆదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యమాః కామేశ్వర వై శ్రవణా దధాత. శ్రీ పెద్దమ్మ తల్లి దేవత కృపా
శతాయ పరశేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ పెద్దమ్మ తల్లి దేవత కృపాకటాక్ష బలశక్తిరస్తు.
తదాస్తు.
కనకనక వస్తు వాహన ఉద్యోగ వ్యాపార దిన దినాభివృద్ధిరస్తు.
తదాస్తు.
ఉద్యోగవాన్ వ్యాపారవాన్ రాజకీయవాన్ దిన దిన అభివృద్ధిరస్తు.
తదాస్తు.
యజమానస్య ఇష్టదైవ పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష కరుణా సిద్ధిరస్తు. యజమానస్య.
నా పేరు నేరెళ్ళ లక్ష్మణ్ గౌడ్. అయితే ఈరోజు నిజామాబాద్ నగరంలో ముబారక్ నగర్లో పెద్దమ్మ తల్లి మందిరంలో నిజామాబాద్ ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు కలగాలని, వారు ప్రజాసేవలో మరింత నిమగ్నమై అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలనే సంకల్పంతో వారికి వారి కుటుంబ సభ్యులకు చక్కటి ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు సంకల్పించాలని, ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో పాల్గొనడం కూడా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. Thank you. సుమారు ఈరోజు ఈ పెద్దమ్మ తల్లి మందిరం నందు సుమారు 1000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ చాలా సంతోషంగా పాల్గొన్నారు ఇందులో. కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు మరింత ఉన్నతంగా, మరింత ప్రోద్బలంతో గట్టిగా నిర్వహిస్తామన్నట్టు కూడా ఆశిస్తూ ఉన్నాం.
TPCC working president Mahesh Kumar గారి జన్మదినం సందర్భంగా లక్ష్మణ్ గౌడ్ గారు ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి దగ్గర పెద్ద ఎత్తున అన్నదాన కార్యం జరపబడింది. మా అందరి యువకులు, యువజనులు ఇక్కడ ఉన్న ప్రతి పేరు పేరున మహేష్ కుమార్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ప్రియతమ నాయకుడు మన నిజామాబాద్ ముద్దు బిడ్డ బొమ్మన మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ నిజామాబాద్ గారు జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని మన పెద్దమ్మ తల్లి ఆలయంలో సుమారు ఒక 1000 మందికి అన్నసత్రం నిర్వహించడం జరిగింది. వారికి పెద్దమ్మ తల్లి అనుగ్రహం చేత ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను కలగజేయాలని, వారు ఇంకా ముందు ముందు మంచి మంచి పదవులు చేపట్టాలని అమ్మవారి ఆశీస్సులు కోరుతూ మేమందరం ఆయన తరపున ఇక్కడ జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది.